Praise the Lord. దేవుని స్తోత్రం. క్రీస్తు దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభు యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రభుతో ప్రతినిత్యం ప్రతిదినము దేవుని ఆశీర్వాదాలు పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి అరుణోదయ దర్శనాన్ని చూసి దేవునికి స్తుతులు చెల్లించే ఈ భాగ్యాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. నేటి ధ్యానాంశాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఈ క్రిస్మస్ దినాలలో యేసు క్రీస్తు వారి యొక్క జననం, ఆయన కార్యాలు, ఆయన క్రియలు జ్ఞాపకం చేసుకునుట ఆశీర్వాదకరం. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. గమనించండి, హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మొదటి రెండు వచనాలు చదువుకుందాం. గమనించి, హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మొదటి రెండు వచనాలు చదువుకుందాం. పూర్వకాలమందు నానా సమయములోను నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడెను. ఆయన కుమారుడు సమస్తమునకు వారసునిగా నియమించెను. క్రీస్తుని దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభు యేసు క్రీస్తు వారు ప్రవక్తల కంటే ఆయన గొప్పవాడని చరిత్ర మనకు తెలియచేస్తుంది. ఎందుకంటే పూర్వకాలమున మరి దేవుడు నానా సమయంలో నానా విధములుగా ప్రవక్తల ద్వారా మాట్లాడిన దేవుడు, పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినాలలో ప్రభు అయిన యేసు క్రీస్తు వారి ద్వారా మనతో మాట్లాడుట దేవుని చిత్తం, దేవుని ఏర్పాటు, దేవుని సంకల్పం, దేవుని యొక్క ప్రణాళికని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దేవుని కుమారుడైన యేసు క్రీస్తు వారు ప్రవక్తలందరికంటే ఆయన ఘనుడు, అంత మాత్రమే కాదు గొప్పవాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కొన్ని విషయాలు మనం ధ్యానం చేద్దాం. మొట్టమొదటి విషయం ఏంటంటే, క్రీస్తు సమస్తమునకు ఆయన వారసుడని చూస్తున్నాం. మొదటి అధ్యాయము హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి వచనం చూస్తున్నాం. ఆయన వారసుడు, క్రీస్తు సమస్తమునకు వారసుడు. వారసుడు అనగా స్వాస్యం, హక్కుదారుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దేవుని కుమారుడైన యేసు క్రీస్తు పరలోకంలో సమస్తమునకు ఆయన వారసుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అంత మాత్రం కాదు, సమస్తము కుమారుని యొక్క సొత్తుని కూడా చూస్తున్నాం. భూమి ఆకాశములందు సర్వశక్తి గల తనకు సమస్తం దేవుడు అనుగ్రహించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. మత్తయి సువార్త 28వ అధ్యాయము 18, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2:9 నుండి 11 వరకు చూస్తే సర్వశక్తి గల దేవుడు సమస్తాన్ని ఆయనకు అప్పజెప్పినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దేవుని పరిశుద్ధిని బహుమానం కూడా ఇక్కడ మనము గమనించగలం. కనుక రెండవ ప్రాముఖ్యమైన విషయం గమనించండి, ఆయన ద్వారా ప్రపంచము నిర్మించబడెను. ప్రభు అయిన యేసు క్రీస్తు వారి ద్వారా ప్రపంచం నిర్మించబడినట్టుగా భక్తుడు తెలియజేస్తున్నాడు. సర్వ జగత్తుకు దేవుని శ్రేష్టమైనటువంటి ధన్యత ప్రభు అయిన యేసు క్రీస్తు వారికి ఆయన అనుగ్రహించినట్టుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. సర్వ జగత్తుకు దేవుని కుమారుడు సహా సృష్టికర్త. క్రీస్తు ద్వారా తండ్రి సమస్తము సృజించెను. ఎఫెసీయులకు రాసిన పత్రిక 3:9 గమనించగలం. యోహాను రాసిన సువార్త మొదటి అధ్యాయము 3:10 వచనాలు మనం గమనిస్తే సమస్తము దేవుని కుమారునిచే సృష్టించబడినట్లుగా కొలసలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 15 నుండి మనం గమనించగలం. మూడవ ప్రాముఖ్యమైన విషయం గమనించండి, క్రీస్తు దేవుని మహిమ యొక్క తేజస్సు. క్రీస్తు దేవుని యొక్క శ్రేష్టమైన ధన్యత ఏంటంటే దేవుని మహిమ యొక్క తేజస్సు ప్రభు అయిన యేసు క్రీస్తు వారిని చూస్తున్నాం. దేవుని మహిమ యొక్క తేజస్సు ప్రభు అయిన యేసు క్రీస్తు వారే. దేవుని కుమారుని యందు సమస్తము ఆయన సృజించినట్టుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. క్రీస్తు సమస్తమును వెలుగునకు మూలమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. యేసు ప్రభువారు మహిమ నిజముగా మరి మనం గమనిస్తే దేవుని ఉన్నతమైన స్థితి ఆయన పైన ఉన్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక ఇలాగా దేవుడు ప్రభు అయిన యేసు క్రీస్తు వారిని దేవతలంటే అందరికంటే, ముఖ్యంగా ప్రవక్తలందరికంటే ఆయన్ను గొప్ప చేసినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఆయన గొప్ప చేయటం మాత్రమే కాదు, దేవుడు మానవాకారములో మనిజావతారునిగా భూలోకానికి వచ్చినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. నాలుగో విషయం గమనించండి, ఆయన తత్వం యొక్క మూర్తిత్వము ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. దేవుని యొక్క తత్వము, ఆయన మూర్తిమత్వం అంతా కూడా సమస్తము ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి అప్పజెప్పినట్లుగా పరిపూర్ణముగా దేవుని కార్యాలు జరిగించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసు. అందుకే ప్రభు అంటాడు యోహాను సువార్త 14:9 చూస్తే, నన్ను చూసిన వాడు నా తండ్రిని చూసి ఉన్నాడు అని చూస్తున్నాం. తండ్రి యొక్క మూర్తిమత్వము ప్రభు అయిన యేసు క్రీస్తు వారికి దేవుడు అనుగ్రహించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఇక ఐదో విషయం మనం గమనిస్తే ఆయన మహత్తు గల మాట చేత సమస్తాన్ని సృజించాడు. కనుక కొలసలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 15 నుంచి 17 వరకు గమనిస్తే ఆయన అదృశ్య దేవుని స్వరూపి, సర్వసృష్టికి ఆయన ఆది సంభూతుడు, సమస్తం ఆయన ద్వారా కలిగినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని ఇలాగా దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభు అయిన యేసు క్రీస్తు వారు తన శ్రేష్టమైన కృపలతో ఆయన ఈ లోకానికి మరి పంపించబడినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దేవునికి మారుగా వచ్చినవాడు ప్రభు అయిన యేసు క్రీస్తు వారని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అంత మాత్రమే కాదు, పాపము విషయంలో ఆయన శుద్ధీకరణ చేసినవాడు, తన విలువైన రక్తాన్ని కార్చి శుద్ధీకరణ చేయుటకు ఆయన ఈ లోకానికి వచ్చిన దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అంత మాత్రమే కాదు, ఏడో విషయం గమనిస్తే ఆయన మహామహుడగు దేవుని కుడిపార్శ్వమున కూర్చున్న దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. క్రీస్తు రాజు మాత్రమే కాదు, రారాజు కూడా అని జ్ఞాపకం చేసుకుందాం. ప్రభువుకు ప్రభువు అని జ్ఞాపకం చేసుకుందాం. ఆయన మహిమ గల రాజు, మహిమగల మహారాజుని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని ఆయన సన్నిధి ముందుకు సాగునట్లు, క్రిస్మస్ దినాలలో దేవుని ఘనమైన నామాన్ని కొనియాడినట్లు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు మనందరినీ దీవించి, కరుణించి, కాపాడి శ్రేష్టమైన కృపతో నింపి ఆదరించి బలపరచునుగాక. Amen. May God bless you.